హాయ్, నమస్తే, welcome to daddy cookings. ఈరోజు మీకు బెండకాయ ఇగురు ఏ విధంగా చేయాలో ఈ వీడియో నందు చేసి చూపిస్తాను. ఈ బెండకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. 365 రోజులు బెండకాయ మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ బెండకాయలు మనం తినటం వల్ల షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది మరియు జీర్ణక్రియను పెంచుతుంది. గర్భిణీ స్త్రీలు కూడా ఈ బెండకాయను తినటం వల్ల తల్లి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మరియు క్యాన్సర్ కారకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ మీద ఇది దాడి చేస్తుంది. ఈ బెండకాయని ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియో నందు చేసి చూపిస్తాను, గమనించాలి. పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. 2 ఉల్లిగడ్డలు. ఈ 2 ఉల్లిగడ్డల్లో సగం తాలింపులు వేయాలి, సగం మనం బెండకాయలతో కలిపేయాలండి. కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, ఎండుమిర్చి, ఆయిల్ కొద్దిగా, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. మనం తాలింపుకి పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు 2 ఎండుమిర్చి సెంటర్ కట్ చేసి వేసుకుందాం. ఈ ఎండుమిర్చి తాలింపుకి చాలా మంచిది. ఎండుమిర్చి హార్ట్ వాల్స్ని కూడా ఇది ఓపెన్ చేస్తుంది. మరియు మనకి కర్రీలో కారం తగ్గినప్పుడు ఎండుమిర్చిని కొరుక్కొని తినటం, ఇది మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క తాలింపు. ఈ తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కూరకు కావాల్సింది తాలింపు. తాలింపు కరెక్ట్గా ఉంటే ఆ కూర కరెక్ట్గా ఉన్నట్టే. ఉప్పు సాలపోతే ఉప్పు వేస్తాం, కారం సాలపోతే కారం వేస్తాం, రుచి లేకపోతే రుచి వచ్చేలా చేస్తాం. కానీ తాలింపు మాడిపోయిందంటే ఆ రోజు ఆ కూర అది ఖరాబ్ అయినట్టే, గమనించుకోవాలి.
ఎండుమిర్చి నల్లగా వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు అట్ట చిటపట్లాడి కరివేపాకు కూడా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ వేసుకొని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పావు టీ స్పూను పసుపు, ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ బెండకాయ ముక్కలతో పాటు ఇవి వేయటం వల్ల బెండకాయ మాడిపోకుండా ఈ ఉల్లిపాయ అనేది బెండకాయ సపోర్ట్గా ఉంటుంది. మనం ఇక్కడ చుక్క కూడా ఆయిల్ వాటర్ పోయమండి, చుక్క కూడా వాటర్ పోయి మనం దీంట్లో పోయకుండా చిన్న మంట మీద మనం బెండకాయని మనం మగ్గించుకోవాలన్నమాట. దీన్నే bendakaya iguru అంటారు. మనం దీంట్లో వాటర్ పోస్తే అది బెండకాయ పులుసు అయిపోద్ది. చిన్న మంట మీద మనం ఫస్ట్ టైము ముక్కలు వేసినప్పుడు గరిటతో కలపచ్చు. తర్వాత మనం దీన్ని ఎగరేసుకుంటూ చిన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకుంటూ ఎగరేసుకుంటూ దీన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఈ విధంగా ఎగరేసుకుంటూ చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్లో వాటరు, బెండకాయలో వచ్చేటటువంటి వాటర్తోనే ఈ కర్రీ చిన్న మంట మీద మనం మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇప్పటి నుంచి మనం దీంట్లో గరిటె పెట్టి తిప్పకూడదు. మూత పెట్టి ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం.
వాటర్ వచ్చిందండి. చూడండి, 50% బాయిల్ అయిపోయింది. 50% బాయిల్ అయింది. ఇట్లాగా చిన్న మంట మీద మనం ఎగరేసుకుంటూ తింటూ మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. బెండకాయ మగ్గిందండి. ఇప్పుడు మనం కారం వేసుకుంటే సరిపోయింది. కారం వేసుకొని ఒక్కసారి కింద మీద తిప్పకుండా మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. తిప్పితే అడుక్కెళ్ళిపోయి అడుగంటుద్ది కారం. పైన ఉండటం వల్ల ఆవిరికి మగ్గుద్ది. కాబట్టి ఒక 1 or 2 minutes కారం వేసినాక మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి చూసుకుందామండి. కారం మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం దాన్ని ఎగరేసుకొని కారం మగ్గింది. ఇప్పుడు మనం ఫైనల్గా ఉప్పు కారం చూసుకుందాము. ఉప్పు కారం కూడా సరిపోయినాయి. ఇప్పుడు మనం ఫైనల్గా వెల్లుల్లిపాయ రెబ్బలు ఇందాక కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని పైన వేసుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయ రెబ్బలు తినటం వల్ల ఆరోగ్యానికి మెడిసిన్లా పనిచేస్తుంది. అదే ముందు ఆయిల్లో కనుక వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తే అది రుచికి సంబంధించిందిగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం గురించి పైన వేసాను వెల్లుల్లి రెబ్బలు. దీంట్లో మసాలా పొడులు ఏమేయండి, గరం మసాలా లాంటివి. కాబట్టి వెల్లుల్లి పైన వేయటం వల్ల ఇది ఒక కమ్మని వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుంటే సరిపోద్ది. Bendakaya iguru ఈ వీడియో నందు మీరు చూశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి డాడీ కుకింగ్స్. మరొక వీడియోలో కలుద్దాం. నమస్తే.